హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. kothapalli subbarayudu, ఆయన గురించి కొత్తగా చెప్పాల్సిందేం లేదు, అన్ని పాత విషయాలే. ఆయన పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేనలోకి ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈయన వచ్చిన ఆయన చాలా సర్ప్రైజింగ్గా ఎంట్రీ ఇస్తే ఆయనకు కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి జనసేనలో ఉన్న లోకల్ లీడర్స్ నిర్ణయించుకున్నారట. ఇంతకీ అసలు ఈయన కథాక్రమం ఏంటనేది కనుక చూస్తే, ఆయన జనసేన పార్టీలోకి చేరనున్నట్టు ప్రకటించగానే జనసేన ఆదర్శాలు నచ్చి ఆ పార్టీలో చేరుతున్నట్టు చెప్పంగానే అక్కడ ఇళ్ళకు పండగ ఏమి అయిపోలా. నరసాపురం సీటు మీద కన్నేసి kothapalli subbarayudu జనసేనలో చేరుతున్నట్టు సమాచారం రావడంతో జనసేన లీడర్సు, క్యాడర్సు అప్రమత్తం అయిపోయారట. ఆయనకు కాస్త కండిషన్స్ పెట్టాలని చెప్పేసి, లోకల్గా కొన్ని కండిషన్స్ పెట్టాలని చెప్పేసి వాళ్ళ అధినాయకుడికి సూచించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఏంటంటే, ఆయన అలాగే మీడియా సమావేశంలో చెప్పారు జనసేనలో చేరుతున్నట్టు. ఇంతకీ అసలు ఆయన ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. ఆయన తన ఇంట్లో పెట్టారు, మీడియా సమావేశం ఏర్పాటు చేసి, త్వరలోనే జనసేనలో చేరుతున్నాను, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఆశయాలు ఆయనకు నచ్చాయి, అందువల్ల చేరుతున్నా అని చెప్పారు. సొంత ప్రయోజనాలు ఆశించకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించే గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ప్రశంసించారు, కొనియాడారు కూడా. సొంత డబ్బులతో కౌలు రైతులకు ఆర్థిక సాయం చేశారని గుర్తు చేశారు. అమరావతి విషయంలోనూ పవన్ గొప్ప పోరాటం చేశారు. ప్రత్యేక హోదా, రైల్వే జోన్ కోసం పోరాటం చేశారు. ఈ అంశాలు నాకు ఆయనలో బాగా నచ్చేశాయని చెప్పేసి ఇబ్బడి ముబ్బడిగా ప్రశంసించేశారు. పవన్ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులనే ఆ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నాను అని చెప్పేసి కూడా ఒక ప్రకటన చేశారు. సరే, అసలు సుబ్బారాయుడు గారు వారు గెలిచిన విధానము, వారి మారిన పార్టీలు ఒకసారి చూద్దాం. kothapalli subbarayudu గారు లోగడ ప్రజారాజ్యం పార్టీలో పనిచేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీలోనే కూడా ఉన్నారు ఆయన. 89, 94, 99, 2004, 4 సార్లు ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యే గెలిచారండి. ఆ సమయంలో మంత్రిగా కూడా చేశారు, విద్యుత్ శాఖ మంత్రిగా. తర్వాత 2009లో ప్రజారాజ్యంలో చేరారు. అప్పుడు ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత 2014లో తిరిగి టీడీపీలోకి వచ్చిన kothapalli subbarayudu కాపు కార్పొరేషన్ చైర్మన్గా కూడా చేశారు. 2019లో వైసీపీలో చేరారు. కానీ స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ రాజ్ తోటి విభేదాలు తలెత్తడంతో వైసీపీని వీడిన ఆయన తాజాగా జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించారు. అయితే నర్సాపురం నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నందువల్లే సుబ్బారాయుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. పొత్తులో భాగంగా నర్సాపురం సీటు జనసేనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రయత్నం చేసుకుందాం అని చెప్పేసి ఆయన ఒక పాచికిలా విసిరాయని చెప్పేసి ఆయన అంటే కిట్టనోళ్ళు అంటున్నారు. అయితే నర్సాపురం సీటు కోసం ఇప్పటికే జనసేన నుంచి బొమ్మిడి నాయకుల లైన్లో ఉన్నాడు, మత్స్యకార నాయకు సామాజిక వర్గం నుంచి. టీడీపీ నుంచి మాధవనాయుడు తో పాటు ఎన్ఆర్ఐ కొవ్వెల్ నాయుడు వీళ్ళు కూడా రేసులో ఉన్నారు. తాజాగా సుబ్బారాయుడు ఇంటితో సీటు పైన చర్చ భారీగా మొదలైందనమాట. అయితే కొత్తగా వచ్చేవారికి టికెట్ ఇవ్వద్దని జనసేన శ్రేణులు ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నారట. టికెట్ షరతు పెట్టి పార్టీలో చేరాలని వస్తే ఆలోచించాలని పవన్ కళ్యాణ్కి సూచిస్తున్నారట. మరి ఈ క్రమంలో నర్సాపురం నుంచి పోటీ చేయాలనే సుబ్బారాయుడు ఆశలు ఏమవుతాయో కాలమే తేల్చాలి. చూద్దాం మరి ఏం జరుగుతుందో.